నమస్కారం వెల్కమ్ టు మన న్యూస్ నేను మీ యాంకర్ సుకన్య ద ఫాస్టెస్ట్ రీజనల్ న్యూస్ దేశంలో ఉన్నటువంటి ఉగ్రవాదాన్ని ఈ దేశంలో ఉన్నటువంటి మతోన్మాదాన్ని అణచివేయడంలో బీజేపీ ప్రభుత్వం విఫలమైందని సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం ఎందుకని మాట అంటున్నామంటే ఆ ఉగ్ర ఆ దానికి ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళు యథేచ్ఛంగా భారతదేశంలో తిరుగుతూ ఉన్నారు వాళ్ళు చంపడమే కాకుండా చంపినట్టు మేమే చంపామని చెప్పి లైవ్ కాస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా చూశాం ఎన్నో ఉగ్రవాద హత్యలు జరిగాయి ఎన్నో ఉగ్రవాద హత్యలు జరిగాయి కానీ ఇలాంటి దుర్మార్గమైనటువంటి చర్య ఈ భారతదేశంలో మొదటిసారిగా మొదటిసారి జరిగినటువంటి విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం సందర్భంగా నరేంద్ర మోడీ గారు కూడా విన్నపం చేస్తా ఉన్నాం నరేంద్ర మోడీ గారు ఆ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు భారతదేశంలో ప్రవేశించడానికి ఒక రోజు రెండు రోజులు మూడు రోజులు సమయం పెట్టినటువంటి సమయం కాదు ఎన్నో రకాలుగా ప్లాన్ చేస్తే వాళ్ళు భారతదేశం యొక్క సరిహద్దును దాటుకొని ప్రాంతానికి రావడం జరిగింది సరిహద్దు దాటుకుంటా ఉంటే సరిహద్దుల్లో ఉన్నటువంటి బలగాలు భద్రతా బలగాలు ఏం చేస్తున్నాయి అక్కడ ఉన్నటువంటి భారతదేశం యొక్క ఇంటెలిజెంట్ వ్యవస్థ ఎలా ఉంది అనే విషయాన్ని కూడా మనం తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది కనుక ఇలాంటి పరిస్థితి భారతదేశంలో చాలా అత్యంత ఘోరంగా ఘోరంగా జరగ పరిస్థితి ఉంది ఎక్కడో ఉన్నటువంటి మా వోయిస్టులు ఏం కోసం ఎక్కడెక్కడో ఉండే ప్రయాణాన్ని తీరిని తనిఖెల్లో మధ్యలో చాలా ఆనందాన్ని కట్టి గండకార్యములో పెట్టడం వల్ల ఈరోజు అక్కడ అర్థం కొరవైంది ఆ గొరవ చేతనే యధ్యక్షంగా మా ధన్యవాదులు యధక్షంగా ఒక ఉగ్రవాదులు భారతదేశంలో చొరబడిన పరిస్థితి ఉంది కనుక ఈరోజు మట్టి పెట్టాల్సి కూడా అవసరం ఉంది ఈ సందర్భంగా సిపై ఎమ్మెల్యే బురేషన్ పత్తివేల పట్టణంలో ఈ ముహ్వర్తుల రాణి సందర్భంగా నరేంద్ర మోడీ తీసుకున్నటువంటి ఒక కీలకమైన నిర్ణయాలు ఆ నిర్ణయాలు మేము స్వాగతిస్తున్నాం ఆ నిర్ణయాలు మేము హర్షిస్తున్నాం కొడుక మళ్ళీ దాన్ని పట్టించేది పాకిస్తాన్ తీసుకున్నటువంటి నిర్ణయాలను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం తీవ్రంగా ఖండిస్తున్నాం ఇది ప్రపంచ దేశాలకు అంటి ముసుకోక ఉంటే అక్కడ మంచి ఉగ్రవాదం చేరుకునేటువంటి అవసరం ఉంది నరేంద్ర మోడీ ఈ రోజు చేసిన ఒక మంచి కార్యక్రమం ఏదైనా ఉందంటే అది హిందూ నదిలో ఉన్నటువంటి నేతలను పాకిస్తాన్కు పోకుండా ఆకుతామని చెప్పి ఒక సాహసోపేతమైన నిర్ణయాన్ని సిపిఐఎంఎల్ లిబరేషన్ పాకిస్తాన్ని హర్షిస్తా ఉంది కాబట్టి రాబో రోజుల్లో మొత్తం పాకిస్తాన్ నుంచి కానీ చైనా నుంచి కానీ కానీ నుంచి కానీ ఇలా మయన్మార్ నుంచి కానీ ఏ దేశంలో అయినా సరే చొరబాటుదారులు ఏ రూపంలో ఇంకా వచ్చినా కూడా వాళ్ళని గుర్తించాల్సిన అవసరం నుంచి పైన ఉంటుంది భద్రతా జనాల పైన ఉంటుంది వెంటనే వాళ్ళను వాళ్ళని పట్టుకొని వాళ్ళని కఠినమైన చర్యలు చేసుకోవాలంటే అవసరం ఉంది ఈ సందర్భంగా లిబరేషన్ లో డిమాండ్ చేస్తూ ఉంది పాకిస్తాన్ చేసినటువంటి తీవ్రంగా ఖండిస్తూ ప్రపంచ దేశంలో ఉన్నటువంటి అన్ని దేశాలు ఏ దేశంకైతే పాకిస్తాన్కు సంబంధం ఉందో ఆ సంబంధాలని ఆ ద్వైపాక్షిక వాణిజ్య సంబంధాలని రద్దు చేసుకోవాల్సిన అవసరం ఉంది ఆ రకంగా ఐతిహ్యరాజ్య సంస్థలో పాకిస్తాన్ యొక్క సద్కత్వాన్ని కూడా రద్దు చేయాలని చెప్పి లిబరేషన్ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉంది